నమస్కారం. మెతుకు సీమ అనగానే మనకు గుర్తొచ్చేది మెదక్. మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా రాజధానిగా ఉండేది, జిల్లా క్యాపిటల్గా. దాంతోపాటు మెదక్ సుభాగా కూడా అంతకుముందు నిజాంల కాలంలో 4-5 జిల్లాల పరిధి, నిజామాబాద్, ఆదిలాబాద్, అట్లాగే పర్భని, నాందేడు, ఈ అన్ని జిల్లాలకు కలిపి ఉమ్మడి సుభాగా ఉండేది. వరంగల్ సుభా ఒకటి, మెదక్ సుభా ఒకటి. అట్లా మెదక్ ప్రత్యేకత గురించి చెప్పాలంటే రెండు విషయాలు మనకు ద్యోతకం అవుతాయి. మొట్టమొదటిదేమో మెదక్ ఖిలా దుర్గం అంటాం, మెదక్ దుర్గం. అట్లాగే మెదక్ చర్చి. మెదక్ చర్చికి ఇప్పటికీ నిర్మాణమై 100 ఏళ్ళు పూర్తయింది. నిన్ననే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వనదేవత దుర్గమ్మను, ఏడుపాయల దుర్గమ్మను సందర్శించుకొని అక్కడి నుంచి క్రిస్మస్ వేడుకల్లో మెదక్ చర్చిలో పాల్గొన్నారు. గత సంవత్సరం మెదక్ చర్చికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా మళ్ళీ వస్తానని చెప్పిన ప్రకారమే నేను వచ్చానని చెప్పి ఆయన అక్కడ చెప్పారు. కనుక 100 ఏళ్ల మెదక్ చర్చి గురించి మాట్లాడుకుందాం ఇవాళ. దాంతోపాటు 900 సంవత్సరాలకు పైగా వెనుక నిర్మాణమైన మెదక్ ఖిలా గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు మెతుకు సీమ మెదక్ ఎట్లా మారింది అంటే, మెతుకు అంటే వండిన అన్నం. మరి ఆనాడు మాగాణి తెలంగాణలో చాలా తక్కువ తరి భూములు. అటువంటి పరిస్థితులలో మరి మంజీరా నది ఒడ్డునే ఉన్న మెదక్ పట్టణానికి చుట్టుపక్కల అన్ని ఊళ్ళలో ఈ మెతుకులు అంటే మనకు అన్నం వరి వండేది ఎక్కువ. వరి పండడం వల్ల వరి మెతుకు అంటాం కనుక మనం అన్నాన్ని మెతుకు సీమగా ప్రసిద్ధి పొందింది. ఆ దిశలో 1924లో పెద్ద కరువు వచ్చింది అక్కడ. దాంతో అప్పటికి బ్రిటిష్ ప్రతినిధులుగా ఉన్న, నిజాం పరిపాలనలో ఉన్నా సరే బ్రిటిష్ ప్రతినిధులుగా ఉన్న కొందరు ముఖ్యులు మెదక్కు చర్చి ఏర్పాటు కోసం రావడం, అందులో గుర్రాల మీద రావడం. ఇప్పటికి కూడా మొన్నటి మొన్నటి దాకా మెదక్కు రైలు సౌకర్యం లేదు కనుక గుర్రాల మీదనే 100 కిలోమీటర్లే ఉంటుంది హైదరాబాద్కి, కానీ గుర్రాల మీద రావడం, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళలేక అక్కడే మరి గుడారం వేసుకొని ఉండడం, ఆ తర్వాత డాక్ బంగ్లా అంటే గెస్ట్ హౌస్ కట్టుకోవడం, ఆ తర్వాత అక్కడ కేవలం 200 కుటుంబాలు కూడా లేవు ఆ ప్రాంతంలో క్రిస్టియన్ కుటుంబాలు. కానీ వాళ్ళకి చిన్న ఒక ఏమంటారు బండల గుడారం లాగా ఉన్న చర్చిను అభివృద్ధి చేద్దామని కోరుకున్నారు వాళ్ళు. ఈలోగానే అక్కడ కరువు వల్ల చాలామంది ప్రజలు చచ్చిపోతున్నారని తెలిసి మనం చేసే పని చర్చి కడదాం అనుకున్నప్పుడు దానికి అనుగుణంగా మరి ప్రజలకు ఆహారం పెట్టేది కూడా కావాలనుకున్నారు అప్పటి పాలకులు. దాంతో ఆనాడు మరి 1000 ఎకరాల స్థలం తీసుకున్నారు. ఇప్పుడు ఏదైతే చర్చి నిర్మాణం అయిందో 2014లోనే దీనికి అంకురార్పణ జరిగింది, 24లో పూర్తయింది. కనుక ఇప్పటికి 100 ఏళ్ళు. ఆ 2014లో అప్పటి బ్రిటిష్ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి హైదరాబాద్ దగ్గరగా ఉండడం, దీంతో దాంతోపాటు ఇక్కడ కరువు తాండవిస్తున్న క్రమంలో వాళ్ళు పనికి ఆహార పథకం కింద ఈ చర్చి నిర్మాణం చేద్దామని సంకల్పించారు. 1914లో మొదలైన చర్చి నిర్మాణం 1924 వరకు 10 ఏళ్ళు అక్కడి చుట్టుపక్కల ప్రజలకు పూర్తిగా ఆహారాన్ని అందించింది. మీరు డబ్బులు ఇస్తే వాళ్ళు ఆహార ధాన్యాలు కొనుక్కోవడానికి కూడా ఉండాలి కదా, లేవు కదా అక్కడ. కనుక డబ్బుల కంటే మరి పనికి ఆహార పథకం కింద బియ్యము, గోధుమలు ఇవి ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎక్కువకు బియ్యం ఇచ్చారు అన్నాడు. పనికి ఆహార పథకం కింద కానీ వేల మంది 10 ఏళ్ళు అకుంఠ దీక్షతో ఈ చర్చి నిర్మాణం చేశారు. ఈ చర్చి నిర్మాణం ఎంత అద్భుతమైందంటే దానిలో 3 ప్రత్యేకతలు ఉన్నాయి. ఆసియా ఖండంలో అతి పెద్ద విస్తీర్ణంలో ఉన్న చర్చిగా ఇది పొందింది. అట్లాగే విస్తీర్ణంతో పాటు 1000 ఎకరాల భూమి 4.2 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఇది ఉంటుంది చర్చి. మొత్తం చర్చి సంబంధించిన జాగా మొత్తం అంతా. దాంతోపాటు 130 మీటర్ల వెడల్పు, 200 మీటర్ల పొడుగు ఉన్న ఏదైతే ఈ చర్చి ఉన్నదో ఇది పెద్ద ఎత్తున మనకు ప్రాబల్యం వహించింది. దాంతోపాటు లోపల కళాఖండాల్లాగా లోపల అప్పట్లో గాజు పలకలను దిగుమతి చేసుకొని ఆనాటి రంగులు ఈనాటికి చెదరకుండా ఉన్నాయి. యేసుక్రీస్తు పునరుత్థానం, ఆ తర్వాత ఇటు పక్కన శిలువ, అటు ఒక పక్కనేమో మరి మేరీమాత ఒడిలో ఉన్న మన యేసుక్రీస్తు, ఇవన్నీ కూడా మనకు అద్భుతంగా మూడు పక్కల గాజు పలకలతో కనపడతాయి. పొద్దున పూట మనకు ఎండలో చూస్తే బ్రహ్మాండంగా ఎటు సూర్యరశ్మి వస్తే అటు పక్కన ఆ గ్లాసుల నుంచి మనకు మంచి అద్భుతమైన ఆ కళాఖండాలు చూడవచ్చు. అట్లాగే ఒకేసారి 500 మందికి పైగా మరి ఈ ప్రార్థన చేసుకోవడం వీలుగా కట్టిన చర్చి ఇది. ఈ చర్చి ప్రత్యేక చర్చి ఇదే కనుక ఆ దక్షిణాసియాలో ముఖ్యంగా ఆసియా ఖండంలో పెద్దదైన ఈ చర్చి ఏదైతుందో అది ప్రాబల్యం వహించింది. మెదక్ అనగానే చర్చి గుర్తొస్తుంది. రెండవది మెదక్ ఖిలా, కాకతీయుల వైభవానికి ప్రతీక. ఎప్పుడో 11వ శతాబ్దంలోనే రుద్రమ దేవి కంటే ముందు రుద్రదేవిని ఆధ్వర్యంలో ఇక్కడ మరి ఈ ఖిలా నిర్మించారు. మెదక్కు ఆనుకొని, మెదక్ ఊరికి ఆనుకొని ఉన్న కొండపై, గుట్టపై పైన మరి చాలా పెద్ద ఎత్తున ఈ ఖిలా నిర్మించారు. అందులో ముఖ్యంగా మొదటి ద్వారం దగ్గర 2 సింహాలు ఉంటాయి, సింహాలుగా మన శిల్పాలు ఉంటాయి. రెండో ద్వారం దగ్గర 2 ఏనుగుల శిల్పాలు ఉంటాయి. మూడో ద్వారం లోపలికి దుర్గం దగ్గర మరి గండభేరుండం పక్షి మోడల్ కనపడుతుంది. కాకతీయుల లక్ష్యం ఏదైతే పాలనా లక్ష్యం ఏదైతే ఉందో దీర్ఘకాల లక్ష్యం పెట్టుకున్నారు. అందులో ముఖ్యంగా చెరువులు తవ్వించారు, బావులు తవ్వించారు, గొలుసు చెరువులు నిర్మించారు. రామప్ప చెరువు, అట్లాగే పాకాల చెరువు, లక్నవరం చెరువు, ఇట్లాంటివన్నీ కాకతీయుల కాలంలో జరిగినాయి. మన రుద్రమదేవి వరకు కూడా పోరాట పటిమ గల కాకతీయుల సామ్రాజ్యం మరి వరంగల్ కేంద్రంగా ఉంటే మెదక్లో మరి వాళ్ళు దుర్గాన్ని నిర్మించారు. ఆ దుర్గం తర్వాత మరి డెవలప్ అయ్యి తర్వాత తర్వాత కులీ కుతుబ్షాల కాలంలో మరి అక్కడ 17వ శతాబ్దంలో ఒక మన ఫిరంగి పెట్టారు. ఫిరంగి మీద విచిత్రం ఏంటంటే ఫిరంగి ఏమో ముస్లింలు పెట్టింది, కానీ దాన్ని త్రిశూలం గుర్తుంటుంది మనకు. అట్లా మెదక్ ఖిలాకును కాకతీయులకు అంత సంబంధం ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే 1000 స్తంభాల గుడి నుంచి మెదక్ ఖిలా వరకు కూడా సొరంగం ఉందని ఇప్పటికీ నమ్ముతుంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఇట్లా మనకు ఈ కాకతీయుల వైభవం చాటే క్రమంలో ఆనాడు 900 సంవత్సరాల క్రితమే ఈ దుర్గాన్ని నిర్మించారని, మెదక్ ఖిలా నిర్మించారంటున్నారు. అట్లాగే వనదేవత దుర్గా భవాని కూడా మెదక్ చాలా సమీపంగా 30 కిలోమీటర్ల లోపలనే ఉంటుంది. మనకు 20-25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లా మెదక్ మెతుకు సీమగా ప్రసిద్ధి చెందింది. మెదక్ సుభాగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇందులో అక్కడికి పోతే తప్పనిసరి చర్చి చూడాలి. దాంతోపాటు ఈ మనకు మెదక్ ఖిలా కూడా చూడాలి. ఆధునీకరించిన తర్వాత అక్కడ పెద్దగా క్యాంటీన్ పెట్టారు. అవన్నీ కూడా పైకి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యం కల్పించారు. కార్లలో ఆల్మోస్ట్ ఆల్ ఒక 100 మెట్ల ఎక్కే వరకు కూడా మనం పైకి చేరవచ్చు. ఆ తర్వాత మెట్లు ఎక్కాల్సిందే ఈ ద్వారాలను దాటుకుంటూ పోయే క్రమంలో ఇట్లా మెదక్ ఖిలాను, మెదక్ చర్చి ప్రాధాన్యతను వివరిస్తూ, మెదక్ సుభ ప్రాధాన్యత వివరిస్తూ ఇప్పటికి కూడా నిజాం కాలంలోనే గణపురం ఆనకట్ట పూర్తి కావడం వల్ల మరి మహబూబ్ నగర్, జవహర్ నెహర్ ఈ రెండు నెహర్లు ఏవైతున్నాయో మరి వాటి ద్వారా ఇవాటి కూడా మెదక్ చుట్టుపక్కల వరి పంట బాగా ప్రాశస్త్యం, రెండు పంటలు పూర్తిగా పండుతాయి. ఆ రకం కూడా మెతకు సీమకు ఒక సౌభాగ్యం ఏర్పడ్డది. మెతుకు సీమ అంటే పంటలు పండే, ముఖ్యంగా వరి పంట పండే ప్రాంతంగా పేరొందింది. మెదక్ పోతే ఈ రెండు అట్లాగే వనదుర్గ దేవతను సందర్శించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.